నమస్తే, M NEWS కు స్వాగతం. ప్రముఖ పుణ్యక్షేత్రం పిఠాపురంలో కోటగుమ్మం సెంటర్లో ఉన్న జై గణేశ్ ఆలయంలో గణేశ్ మాలాధారణ దీక్ష కార్యక్రమం జరిగింది. సుమారు ఐదు వందల మంది భక్తులు గణేశ్ మాలాధారణ చేసుకుని దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా ముందుగా గణేష్ స్వామి వారికి అభిషేకాలు, అర్చనలు జరిపారు. అనంతరం ఆలయ అర్చకులు భక్తులకు గణేష్ మాలాధారణ చేసి దీక్ష ప్రారంభింపజేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మైలవరపు అవినాశాచార్యులు మాట్లాడుతూ కార్యక్రమంలో ఈవో ఉన్న శ్రీరాములు, మైలవరపు రామకృష్ణాచార్యులు తదితరులు పాల్గొన్నారు.
పిఠాపురం కోటగుమ్మం సెంటర్లో వేచేసి ఉన్నటువంటి జయగణేశ స్వామి వారికి ప్రతి సంవత్సరము కూడా ఎంతో విశేషంగా అంగరంగ వైభవంగా స్వామివారికి నవరాత్రులు జరుగుతున్నాయి. అందులో భాగంగా రేపు ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి శనివారం నాడు ఉదయం నుంచి గణపతి నవరాత్రులు ప్రారంభము. దాని నిమిత్తంగా బయట ఎక్కడైతే పందిర్లు వేస్తారో పందిర్లో ఉండేటువంటి ప్రతి సేవకుడు కూడా నియమనిష్టలతో ఉండాలనే ఉద్దేశంతో గత పాతిక ముప్పై సంవత్సరాలుగా గణపతి మాల వేసి గణపతి నవరాత్రులు చేయించడం ఆనవాయితీగా వస్తోంది. దాని నిమిత్తంగానే ఇవాల్టి రోజున అంటే ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు గురువారం నాడు ఇవాళ ఉదయం స్వామివారికి అభిషేకాలు చేసి ధ్వజారోహణం చేసి అనంతరము ఒక నూట యాభై రెండు వందల మంది స్వాములు విశేషంగా మాల ధరించడం జరిగినది. ఆ స్వాములందరూ కూడా అనంతరము వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి పందిరిలోనూ గణపతులందరినీ కూడా పెట్టి విశేషంగా ఆరాధన చేయడం వల్ల చాలా శక్తితో చాలా భక్తిగా స్వామివారి అనుగ్రహం, స్వామివారి కైంకర్యాలన్నీ కూడా జరుగుతాయి. అనంతరం స్వామివారి అనుగ్రహం భక్తులందరికీ కూడా జరుగుతుంది. కాబట్టి విశేషంగా మనకి ఇప్పుడు కల్చరు ఇంగ్లీష్ సాంప్రదాయ ప్రకారంగా మనకి సినిమా పాటలు అవన్నీ పెట్టడాలు అట్లాగే ఇవన్నీ వస్తున్నాయి. కానీ పూర్వం ఏంటంటే నిష్టగా ఉండి స్వామివారి సేవ చేయడం అన్నది ప్రధానం. కానీ దీక్షలో ఉండి సేవ చేయడం వల్ల ఇటువంటి దురాచార కల్చర్ అన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోయి మన సాంప్రదాయాలన్నీ కూడా వస్తాయనే ఉద్దేశంతో గణపతి మాల ప్రారంభం చేయడం అయినది. ఇవాళ రోజున విశేషంగా స్వామివారికి ఒక వంద లీటర్ల పాలాభిషేకం చేసి విశే అభిషేకాలు పూజలు అన్నీ కూడా చేసి భక్తులందరూ కూడా స్వామి దీక్ష తీసుకోవడం జరిగినది. ప్రతిరోజు కూడా ఉదయం వంద లీటర్ల పాలాభిషేకము, అనంతరం స్వామివారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధమైన అలంకారాలు, సాయంత్రం ప్రత్యేక పూజలు, వాహన సేవ, నక్షత్రహారతలు ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి తప్పకుండా అవకాశం ఉన్న ప్రతి భక్తుడు కూడా వచ్చి స్వామివారి దర్శనం చేసుకోండి. ఎక్కడా లేని విధంగా ఇక్కడ స్వామివారికి జరిగే కార్యక్రమాలు కానీ లేదా స్వామివారి అనుగ్రహాలు కానీ చాలా అద్భుతంగా జరుగుతున్నాయి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.